న్యూట్రియంట్స్ అలాగే thiamine, zinc, magnesium, iron, manganese, phosphorus, selenium కలిగిన oats అండి. ఈ ఓట్స్లో మనకు ఫ్యాటీ యాసిడ్స్తో పాటు విటమిన్ ఈ కూడా ఉంటుంది. ప్రోటీన్ ఉండటం వలనండి వెయిట్ లాస్ అవ్వటానికి, హెల్దీగా స్కిన్ ఉండటానికి, కొలెస్ట్రాల్ తగ్గించుకోవటానికి, హార్ట్ ప్రాబ్లంలు తగ్గటానికి, మధుమేహం నుంచి కాపాడుకోవటానికి ఈ oats అన్నవి మనకు చాలా ఉపయోగపడతాయి. ఈ oats smoothie లో మనం వేసే కొన్ని ఇంగ్రీడియంట్స్ వలనండి మనకు మోకాళ్ళల్లో బలం పెరిగి మోకాళ్ళ నొప్పులు కూడా తగ్గుతాయి. వాటిలో ఫస్ట్ badam పప్పు, అలాగే ఒమేగా త్రీ రిచ్గా ఉన్న sun sunflower, pumpkin seeds, walnut అండి. ఈ వాల్నట్లో ఒమేగా త్రీ ఎక్కువగా ఉండటం వలన మనకు నెమ్మదిగా మోకాళ్ళ నొప్పులు అనేవి తగ్గుతాయి. అలాగేనండి బి ఫైవ్ విటమిన్ ఈ ఉండటం వలన మన చర్మ సౌందర్యం కూడా ఈ వాల్నట్ల వల్ల మనకు చాలా ఉపయోగపడతాయి. ఈ మనమండి వాల్నట్లను రెగ్యులర్గా తీసుకోవటం వలన మనకు మోకాళ్ళ నొప్పులతో పాటు హార్ట్ డిసీజ్లు అన్నవి రావు, బ్రెయిన్ కూడా చురుగ్గా పనిచేస్తుంది. ఇక అలాగేనండి ఎండిన ద్రాక్ష, నల్ల ద్రాక్ష. ఈ నల్ల ద్రాక్షలో యాంటీ ఆక్సిడెంట్లు రిచ్గా ఉండటం వలన మనకు టోటల్ బాడీకే కాకుండా మోకాళ్ళ నొప్పులు తగ్గటానికి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. సో వీటితో పాటు మనము ఈ smoothie లోకి అంటే ఇది మనకు హార్ట్ ప్రాబ్లంను అంటే టోటల్ బాడీకే కాకుండానండి మెయిన్ ఫిఫ్టీ ప్లస్ వాళ్ళు ఇది రెగ్యులర్గా తీసుకోవటం వలన మోకాళ్ళ నొప్పులు అనేవి కూడా తగ్గటానికి చాలా ఉపయోగపడుతుంది. సో వీటిలోకి మనము రెండు స్పూన్లు oats, యాంటీ ఆక్సిడెంట్లు రిచ్గా ఉండి, ఫైబర్ రిచ్గా ఉండి, కొలెస్ట్రాల్ను తగ్గించటానికి అలాగే ఇన్ఫ్లమేషన్ తగ్గించటానికి ఎంతో ఉపయోగపడే రోల్డ్ oats ఒక రెండు స్పూన్లు. ఆ తర్వాతనండి యాంటీ ఆక్సిడెంట్లు రిచ్గా ఉండేసి ప్రోటీన్ రిచ్ కలిగి వెయిట్ లాస్లోకి బాగా యూజ్ అయ్యే chia seeds. ఈ చియా సీడ్స్ను కూడా మనము ఒక రెండు స్పూన్లు తీసుకొని ఆ తర్వాత కాల్షియం, ఐరన్ రిచ్గా ఉండేసి మోకాళ్ళ నొప్పులు తగ్గి మోకాళ్ళల్లో ఎముకలకు కాల్షియాన్ని అందించి బలాన్ని పెంచే karjuram అండి. ఈ karjuram ఈసారి నేను సీడ్స్తో ఉన్న ఖర్జూరాన్ని వాడుతున్నాను. సో సీడ్స్ తీసేసి ఈ ఖర్జూరాన్ని వేసుకోవాలి. ఇక అలాగేనండి మనకు విటమిన్ ఈ రిచ్గా ఉండేసి స్కిన్కు ఎంతో బాగా ఉపయోగపడేసి ఉండే papaya నండి. ఒక చిన్న papaya ముక్కను ముక్కలుగా చేసుకొని వేసుకొని స్కిమ్డ్ మిల్క్ మీగడలేని పాలను ఒక హాఫ్ కప్పు వేసుకొని ఆ తర్వాత తగినంత వాటర్ వేసేసుకొని మనము దీనిని మిక్సీ జార్లో smoothie లాగా తయారు చేసేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న ఈ smoothie కి మరింత రుచి ఉండేలాగా సర్వింగ్ గ్లాస్లోకి వేసుకున్న తర్వాతనండి చిన్నగా ముక్కలుగా కట్ చేసిన papaya తోటి అలాగే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వెయిట్ లాస్కు అలాగే మోకాళ్ళ నొప్పులు తగ్గించటానికి, కొలెస్ట్రాల్ని తగ్గించటానికి, హార్ట్ ప్రాబ్లమ్స్ రాకుండా చూడటానికి ఎంతో దోహదపడే badam అండి. ఈ badam ను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పైన మనము వేసుకొని ఈ smoothie ని రెగ్యులర్గా తీసుకోవటం వలన నేను చెప్పిన ఈ హెల్త్ బెనిఫిట్స్ అన్నీ మనకు చేరుతాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ హెల్తీ smoothie మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నేను మీ లక్ష్మీ భాస్కర్ను. బాయ్ అండి.